Hello guys, welcome to my channel. నేనైతే ఇవాళ బంగాళదుంప కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఏ డే ప్రిపేరింగ్ my food చూడండి. నేను ఇవాళ ఏమేమి తయారు చేస్తానో మీరు కూడా చూడండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను ఏమేమి ప్రిపేర్ చేస్తున్నానో మీకు కూడా చూపిస్తాను, చూసేయండి గాయస్.
నేనైతే ఇవాళ బంగాళదుంప కూర వండుతున్నాను గాయస్. బంగాళదుంప కూరలోకి ఫస్ట్ ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ ముక్కలు బాగా పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. కలిపేసుకున్న తర్వాత బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఉంచుకొని టమాటాలు వేసుకోవాలి. చూడండి గాయస్, బ్రౌన్ కలర్లో అయితే వచ్చేసినాయి. ఇప్పుడు నేను దాంట్లోకి టమాటాలు వేస్తున్నాను. బంగాళదుంప కూరలోకి టమాటాలు వేస్తారో లేదో నాకు తెలియదు గాయస్. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, ఇప్పుడు దాకా ఎప్పుడు వేయలేదు. ఓన్లీ బంగాళదుంప కూర ఉల్లిపాయలు వేసి, బంగాళదుంపలు వేసి, ఉప్పు కారం వేసి, వాటర్ వేసి చేసేయడం వచ్చు. ఇప్పుడు అయితే బంగాళదుంప కూడా యాడ్ చేశాను, మరి ఎలా ఉంటుంది ఏంటో నాకు తెలియదు. చూడండి గాయస్, దగ్గరికి అయిపోయింది. ఆ తర్వాత నేను ముందుగా కోసుకొని వాటర్లో నానబెట్టుకుని ఉంచాను. ఇది అంటే బ్లాక్ కలర్లో వచ్చేయకుండా బంగాళదుంపలు అంటే వేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకోవాలి గాయస్. బంగాళదుంపలు బాగా కొంచెం దగ్గర ఉడికితాక పచ్చిమిరపకాయ, కారం, పసుపు, ఉప్పు వేసుకుంటాను గాయస్. చూడండి గాయస్, సాల్ట్ వేసాను, ఉప్పు వేసాను, సాల్ట్ బదులు ఉప్పు వేసాను గాయస్. పసుపు, కారం త్రీ టేబుల్ స్పూన్ వేస్తున్నాను గాయస్. మా ఇంట్లో కొంచెం కారం ఎక్కువగానే తింటారు. మొత్తం అన్నీ ఒకసారి కలిపేసుకుంటున్నాను. ఒక టూ మినిట్స్ అయిన తర్వాత వాటర్ వేసుకుంటాను గాయస్. వాటర్ అయితే వేస్తాను గాయస్. ఒకసారి మధ్య మధ్యలో ఒకసారి కలుపుకోవాలి గాయస్.
హాయ్ గైస్, నేనైతే రాగి రాగి జావ కాసుకుంటున్నాను. మార్నింగ్ మూడు స్పూన్లు రాగి జావ వేసి ఉండలు లేకుండా కలిపాను. దీంట్లోనే టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకుంటాను. టూ గ్లాసెస్ వాటర్ వేసుకున్నాను గైస్. స్టవ్ మీద పెట్టేసాను గైస్. అది కొంచెం పొంగొచ్చిన తర్వాత నేను ముందుగా కలుపుకున్నాను కదా రాగి పిండి, అది వేసుకోవడమే. చూడండి గైస్, వాటర్ అయితే అలాగా బబుల్స్లో వస్తున్నాయో, మరిగిపోయినట్టే, వాటర్ మరిగిపోయినట్టే. ఇప్పుడు అందులోనే జావ వేయాలి. వేసి ఒకసారి కలుపుకోవాలి గాయస్. కొంచెం ఉండలు కట్టింది గాయస్. సాల్ట్ వేసుకోవాలి గాయస్. కలిపేసుకోవాలి. ఉండలు కడతాయి అనుకున్నాను గాయస్, కానీ ఉండలు ఏం కట్టలేదు, అక్కడక్కడ కొద్ది కొద్ది కట్టినాయి. ఈ జావా హెల్త్కి చాలా మంచిది గాయస్. వెయిట్ లాస్ చేసే వాళ్ళకైతే ఇది చాలా యూస్ఫుల్. నేను కూడా వెయిట్ లాస్ చేస్తున్నాను గాయస్. వీడియో త్వరలోనే పెడతాను. ఇంకోండి గాయస్, బంగాళదుంప కూర ఒక పక్క నుంచి, జావ ఒక పక్క నుంచి కాయడం వల్ల టైం అయిపోతుంది. మీరు కూడా ఇంట్లో ఉన్నప్పుడు డైలీ జావ కాసుకొని తాగండి గాయస్. డైలీ కాకపోయినా టూ డేస్కి ఒకసారి అలాగైనా కాసుకోవచ్చు. ఇది హెల్త్కి మంచిది, హెల్త్ బెనిఫిట్. అలాగే వెయిట్ లాస్ ఛాలెంజ్ వాళ్ళకి కూడా వెయిట్ లాస్ బాగా అవుతాం, తగ్గుతాం గాయస్ దీనివల్ల అయితే. దీంట్లో పెరిగేసుకొని కూడా తాగొచ్చు గాయస్. పెరిగేసుకొని తాగొచ్చు, ఇలాగా తాగొచ్చు. వెయిట్ లాస్ చేసేవాళ్ళు పెరుగు కొంచెం అవాయిడ్ చేయడం మంచిది. నేనైతే పెరుగు లేకుండానే వేసుకుంటున్నాను గైస్. చూడండి గైస్, దీంట్లో అయితే పెరిగేసేస్తాను. మా హస్బెండ్ కూడా తాగుతారు.
చాలామంది పెరుగు కొంచెం గడ్డలుగా ఉన్నప్పుడు వేసేసుకుంటారు గాయస్, అలా వేసుకోకండి. మొత్తం ఇది ఒకసారి గట్టిగా మొత్తం అంతా కలుపుకొని కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. దాంట్లో ఇలా కొంచెం కలిపేసుకోవాలి. ఒకసారి ఇలా పట్టుకో, దగ్గరికి చెయ్యి. అంతే గాయస్, రాగి జావా, హెల్దీ రాగి జావా. మా హస్బెండ్కి గాయస్, ఇది నాకు. స్ప్రౌట్స్ మార్నింగే బ్రేక్ఫాస్ట్ కింద రాగి జావా. రాగి జావా అంటే ఫ్లిప్ చేసేస్తాను, ఎప్పుడో ఒకసారి కాసుకొని తాగుతాను. స్ప్రౌట్స్ అయితే రెగ్యులర్గా తింటాను. ఇవి ఎలా మొలకెత్తించుకోవాలో కూడా మీరు కామెంట్ చేయండి, నేను ప్రాసెసింగ్ చెప్తాను. ఇవి బ్రేక్ఫాస్ట్లోని ఈవినింగ్ స్నాక్స్ టైప్ అయినా తినొచ్చు. బ్రేక్ఫాస్ట్ కింద ఎందుకు తింటారంటే ఇది తింటే వెయిట్ లాస్కి చాలా మంచిది, హెల్త్ బెనిఫిట్ కూడా చాలా ఎక్కువ. కామెంట్ చేయండి గాయస్ నాకు ఇవి ఎలా మొలకెత్తించుకుంటారో నేను చూపిస్తాను మీకు, చెప్తాను మీకు.
అయితే నైట్ డిన్నర్లోకి చపాతీ చేసుకుంటున్నాను గాయస్. చపాతీ నేను ఎలా చేస్తానంటే రాగి పిండి కొంచెం, గోధుమ పిండి కొంచెం వేసుకొని చేస్తాను, హెల్త్కి మంచిదని. ఇది వెయిట్ లాస్ కోసమే గాయస్. హెల్త్ బెనిఫిట్స్ బెనిఫిట్స్ కూడా బాగుంటాయి. అంటే రాగి పిండి, చపాతీ పిండి, గోధుమ పిండి వేస్తే కొంచెం హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయని చెప్పి రెండు వేసి చేస్తాను. నాకైతే ఎప్పుడు గుండ్రంగా రావు గాయస్, ఏదో షేప్లో వచ్చేస్తాయి. చపాతీలు వేసిన తర్వాత కాల్ చేసుకోవడమే గాయస్.
చపాతీలు అయిపోయినాయి గాయ్స్. ఇప్పుడైతే నేనైతే చపాతీ తింటాను. మా ఫ్యామిలీ అయితే ఇవాళ నైట్ బగారా రైస్ చేయమన్నారు. బగారా రైస్ ప్రాసెసింగ్ ఆల్రెడీ వీడియోలో అప్లోడ్ చేశాను, మళ్ళీ చేశాను. ముందుగా కుక్కర్ పెట్టుకొని బిర్యానీ మసాలాలు అన్నీ వేసేసుకోవాలి గాయ్స్. ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కలు, టమాటాలు వేసేసుకొని బాగా కలుపుకోవాలి. కొత్తిమీర వేసుకొని బాగా కలిపేసుకోవాలి. కొంచెం అవన్నీ కొంచెం దగ్గరికి అయిన తర్వాత ఉల్లిపాయలు, టమాటాలు కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం అవన్నీ దగ్గరికి అయిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకున్న తర్వాత కలిపేసుకొని బియ్యం వేసేసుకోవాలి. బియ్యం వేసేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకుంటూనే ఉండాలి. దాంట్లోనే కొంచెం కారం, పసుపు వేసుకొని వాటర్ వేసేసుకొని కలిపేసుకోవాలి. వాటర్ అయితే నేను త్రీ గ్లాసెస్ వేసుకున్నాను. వన్ అండ్ హాఫ్ గ్లాస్ బియ్యానికి త్రీ గ్లాసెస్ వాటర్ వేసుకున్నాను. కలిపేసుకుని అంతే గాయ్స్. త్రీ విజిల్స్ వచ్చిన దాకా ఉంచుకుంటే వేడి వేడి bagara rice ready. Thank you for watching this video.